అమ్మా నమస్తే అమ్మా, బాగుంది మీ సెంటరు. కిచెన్ గార్డెన్ ఉందా?
ఉంది సార్.
మీకు ఇచ్చారా?
అవును సార్.
ఎంత అది? పాతిక వేలు ఎంత ఉంది కదా సంవత్సరానికి అమ్మా?
అవును సార్. అవును
పాతిక వేలు కదా దాంట్లో ఉంది, సెలెక్ట్ అయిందా?
ఉంది సార్.
అదే అదే. బాగున్నారా?
బాగున్నాను సార్ అని చెప్పండి.
రండి, మీకు చాక్లెట్ ఇస్తా, వన్ బై వన్ రండి. చాక్లెట్ తింటారా? షేక్ హ్యాండ్ ఇవ్వండి, ఎవరు ఇస్తారు?
షేక్ హ్యాండ్ ఇవ్వండి సార్కి.
అబ్బో అబ్బో అబ్బో,
Thank you చెప్పండి సార్కి, చెప్పండి. Thank you. Shake hand ఇవ్వమ్మా, షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ సార్కి.
చాక్లెట్ తింటారా? గోనా పోయిన నెల ఇరవై నాలుగో తేదీ వచ్చారా మీరు?
వచ్చింది సార్. వాకిట్లో
ఎవరు ఇంకొకరు వచ్చారా?
ఒకటి రెండు మూడు సార్. ఇప్పుడు ఇంకిద్దరు రావాలి సార్ బాయ్స్లో.
ఆరు మంది ఉన్నారు.
వచ్చారు సార్ ఇప్పుడే, నేను జస్ట్ అటెండెన్స్ చేయలేదు సార్.
వేసుకోండి కొంచెం, పదిన్నర దాకా వేయద్దు, పదిన్నర తర్వాత వేసుకోండి.
వేస్తాను సార్. అలాగే సార్, అలాగే సార్.
ఎందుకంటే మధ్య మధ్యలో వస్తూ ఉంటారు కదా.
వస్తున్నారు సార్.
టేక్ హోమ్ రేషన్ ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఇదిగోండి సార్, పదముగ్గురు సార్.
ఎంతమంది ఉన్నారు నెంబర్?
ఈ బాయ్స్ ఏమో నలుగురు, గర్ల్స్ ఏడుగురు సార్.
ఇదేనా? ఏమేమి ఇచ్చారు ఇప్పటికి?
ఓన్లీ ఎగ్సే సార్.
బాలామృతం రాలేదా?
రాలేదు సార్, ఈరోజే వస్తుంది.
మిల్ మిల్క్
మిల్క్ కూడా రాలేదు సార్ ఇంకా.
ఏంటి ఫస్ట్ ఫేజ్ ఇంకా ఇవ్వకుంటే ఎట్లా ఇప్పటికి? ఎందుకని రాలేదు? ఎవ్రీ మంత్ అట్లే వస్తుందా?
లేదు సార్, వస్తుంది సార్, ఫస్ట్ వీక్లోనే వస్తుంది. ఈ మంత్ కొంచెం లేట్ అయింది సార్.
రెండు ఫేస్లలో ఇస్తున్నారా?
ఇస్తున్నాను sir, first phase second phase sir. డేట్లు కూడా ఆ డేటే వేస్తున్నాను సార్, అందుకే డేట్ కూడా రెడ్తో వేస్తున్నాను సార్, కొంచెం తెలుస్తుందండి డ్యూరేషన్.
ఓకే, అవును, వెరీ గుడ్. ఎగ్స్ ఇచ్చారా?
ఇచ్చేసాను సార్.
మిల్క్ రాలేదన్నారు కదా.
మిల్క్ రాలేదు. Rice, dal, oil sir.
Kit
Kit ఇప్పుడు ఈరోజే వచ్చింది సార్. ఇది ఎంతైతే ఇస్తాం మనం మోతాదు అంత ఎంటర్ చేస్తున్నాను సార్.
అమ్మా పూర్ణ పూర్ణాక్షి గారా?
పూర్ణాక్షి
అమ్మా, మీ అంగన్వాడీ సెంటర్ నుంచి ఒక చైర్మన్ సార్ను మాట్లాడుతున్నానమ్మా. మీ బాబు పాప నవ్యశ్రీ.
పాప సార్.
హలో, అన్నీ వస్తున్నాయమ్మా? అన్ని వస్తువులు ఇస్తున్నారా? ఎన్ని ఎగ్స్ వస్తున్నాయి నెలకు? ట్వంటీ ఫైవ్ ఇస్తున్నారా? పాలు ఎన్ని వస్తాయమ్మా? రెండున్నర లీటరు. మీకు బాగుందా ఇక్కడ?
పిలుస్తారు, సిబ్లింగ్ మీటింగ్స్ అని, పిల్లల బరువులు, పీరియడ్స్.
మంచిది. తర్వాత తర్వాత రేపు మీరు మూడు సంవత్సరాలు నిండిన తర్వాత ఇక్కడికే పంపివ్వండి.
సరే సార్.
ఈ అంగన్వాడీ వర్కర్ మంచి ఆమె, బాగా చూస్తుంది. ఇక్కడికి కాన్వెంట్లకు పంపించకుండా ఇక్కడికి పంపించండి.
సరే.
ఒక సంవత్సరం చూడండి, పర్లేదు ఇంప్రూవ్మెంట్ ఉంది, కొంచెం చదువులు వస్తున్నాయి అంటే కంటిన్యూ చేయండి, లేదంటే మీ ఇష్టం అమ్మా. ఎందుకంటే మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి అన్నీ చేస్తున్నాం కదా మేము, అన్ని వస్తువులు ఇవ్వడం కానీ ఇంకొకటి ఇంకొకటి, కాబట్టి మీరు సహకరించాలి ఇక్కడ. ఓకే అమ్మా, మంచిది.
సార్ ఒక్క నిమిషం. ఇది ఆబ్సెంట్ రిజిస్టర్ సార్. ఏ రోజైతే ఆబ్సెంట్ అయ్యారో ఆ రోజు డేట్ వేసుకోవటం ఎందుకు కారణం, హెల్పర్కి వెళ్ళటానికి తీసుకెళ్తారు కదా సార్, అందుకని తనతోనే సంతకం తీసుకుంటున్నాం సార్. పేరెంట్స్ ఇంటికాడ ఉండరు సార్ మాకు, ఈ ఏరియాలో అంతా స్లమ్ ఏరియా.
ఈ హెల్పర్ వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకు రెస్పాన్సిబిలిటీయా?
అవును సార్, అవును సార్, తీసుకెళ్ళి తీసుకొస్తారు సార్.
బాగుంది సిస్టమ్, నేను ఎక్కడ చూడలేదు.
పేరెంట్స్ కూడా రారు సార్ మాకు, మేమే ఇంటికి తీసుకెళ్ళి అప్పచెప్తాం సార్.
మంచిది తల్లి. ఒక్కొక్కటి నువ్వు పనులు పెంచుతాను అందరికీ.
లేదు సార్, ఇది కంపల్సరీ
ఇప్పుడే మీ వాళ్ళందరూ చాలా పనులు ఎక్కువైనాయని అంటా ఉన్నారు, నువ్వు ఒక కొత్త పని చెప్పావు మళ్ళా,
లేదు సార్, ఇది అందరి దగ్గర ఉంది సార్, కంపల్సరీ చేయాలి సార్ ఇది మనం.
ఎవరు చేయడం లేదు. బాగుంది, మంచిది.
Thank you sir.
నేను ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం ఇది విన్నాం.
మా మా కాలనీలో సార్,
ఇంతవరకు ఎప్పుడు నేను చూడలేదు.
మా కాలనీలో సార్ ఈవిడ మాకు మా పిల్లలు కూడా ఇందులోనే చదివారు.
మంచిగా
చాలా బాగా చూసుకుంటాం అంత మెయింటెనెన్స్.
ఇప్పుడు బీటెక్ చదువుతున్నారు సార్.
బీటెక్ చదువుతున్నారు సార్, ఇద్దరు ఆడపిల్లలే. అది సార్ మాకు శుభ్రంగా మాకంతా బాగుంది సార్ ఇక్కడ. ఆవిడ ఆహా, లేదండి, చాలా సంతోషపడుతున్నానండి.
ఆడపిల్లలు లేరని నేను బాధపడుతున్నానబ్బా.
ఇవాళ ఆడపిల్లలే చాలా మంచిదండి.
నాకిద్దరు కొడుకులు, ఒక ఆడపిల్ల లేదే నాకు, కానీ నాకు బాధ.
ఆహా, లేదండి, ఇద్దరు ఆడపిల్లలే అని మాట్లాడుతుంది. మాకు చాలా బాగా ఇక్కడ అంతా బాగుంటుంది సార్. గొడవలు.
చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు రావడం మాకు.
దా నీకు మంచి గౌరవం, నీ గురించి మంచిగా చెప్పారు కాబట్టి. Very good,
Thank you sir, thank you sir. చాలా thanks sir, చాలా thanks sir, చాలా thanks sir.
మంచిదమ్మా. All the best. Baji Baji, very good.
Okay sir, అలాగే సార్.
మీ కోరికలు నెరవేరుతాయి. బాగుంది సెంటర్ కూడా, ఆదర్శంగా ఉంటుందండి.
రండి సార్, ఎప్పుడు కూడా welcome sir, always.
తప్పకుండా తప్పకుండా. మంచిదమ్మా, మంచి.
చాలా హ్యాపీ సార్ మీరు రావడం. Okay, thank you sir.
All the best, all the best.